నంద్యాల జిల్లా వ్యాప్తంగా నాగుల చవితి వేడుకలు సోమవారం ఘనంగా నిర్వహించారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా నాగుల చవితి వేడుకలు ఘనంగా నిర్వహించారు. నాగుల కట్ట వద్ద పూజలు నిర్వహించి పాలాభిషేకాలు చేశారు. పొలాల వద్ద పుట్టలకు పాలు పోసి వస్త్రాలు సమర్పించారు. బైర్మల్ వీధిలోని నాగుల కట్ట వద్ద నాగుల చవితి పండుగ సందర్భంగా పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
నాగుల చవితి పండుగ వేళ ఓ నాగమ్మ నిన్ను కొలిచేమమ్మ, నాలుగు దిక్కుల జనమంతా నీవే దిక్కని మొక్కేరమ్మా. రేయి పవలు రెప్పే వేయక
నంద్యాల రోజాకుంట వీధిలోని శ్రీ నాగలింగేశ్వర స్వామి ఆలయం నందు నాగుల చవితి సందర్భంగా నాగుల విగ్రహాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
చల్లగా చూసేవమ్మా. ఊరు వాడకి తోడు నీడవై పిలిచిన పలికేవమ్మా. నాగుల చవితి పండుగ వేళ
నంద్యాల ఆత్మకూరు బస్టాండ్ సమీపంలోని ప్రకాశం పార్కు వద్ద వెలిసిన నాగులకట్ట వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఓ నాగమ్మ నిన్ను కొలిచేమమ్మా. అమ్మా నాగమ్మ తల్లి జై జై జై, అమ్మా నాగమ్మ తల్లి జై జై జై.
నంద్యాల మహానంది రహదారిలోని చిన్న చెరువు కట్ట వద్ద వెలిసిన బంగారు పుట్ట వద్ద శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పెద్ద సంఖ్యలో భక్తులు పూజలు నిర్వహించారు.
మీ నాగులు నగలైతేనే శివుని మెడకు అందం, మీ శేష పాన్పు వలనే ఆ విష్ణువు వైభోగం. పాలకడలి మథనంలో మేలు చేసే వాసు
నంద్యాల ప్రథమనంది దేవస్థానంలో భక్తులు పెద్ద సంఖ్యలో పూజలు నిర్వహించారు. నాగుల విగ్రహాలకు పాలాభిషేకం చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
యమునా నది దాటగా గొడుగు పట్టి కృష్ణునికి జగమంతా రుణపడి మీ జాతికి ముమ్మాటికి, జగమంతా రుణపడి మీ జాతికి ముమ్మాటికి, దేవతలందరిలో నాగులే త్యాగధనులు. నాగుల చవితి పండుగ వేళ ఓ నాగమ్మ నిన్ను కొలిచేమమ్మా. అమ్మా నాగమ్మ తల్లి జై జై జై, అమ్మా నాగమ్మ తల్లి జై జై జై.
మహానంది క్షేత్రంలో నాగుల చవితి సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అదేవిధంగా పుట్టలను ప్రత్యేకంగా అలంకరించి పూజలు చేశారు.
పిల్ల పాపల నెల్ల కాపాడమ్మా, అమ్మా నాగమ్మ మము దయ చూడమ్మా. పిల్ల పాపల నెల్ల కాపాడమ్మా, అమ్మా నాగమ్మ మము దయ చూడమ్మా. నీకోసమిన్ని
ఆళ్లగడ్డ మండలంలోని రామతీర్థం పుటాలమ్మ ఆలయం నందు భక్తులు పెద్ద సంఖ్యలో పూజలు నిర్వహించారు. అదేవిధంగా కొండపైన ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ పరశురామేశ్వర స్వామి వారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు.
పాలు పోసి పూజ చేయమేము, ఆకాశమంత పడగ విప్పి గొడుగు పట్టగలవు. నీ పుట్ట చుట్టూ ప్రదక్షిణం చేసిన చాలు, మా చుట్టు పట్లకికపై రానీయవు ఆపదలు. నీ పుట్ట మట్టి చెవికి పెట్టి నమ్మి కొలుచువారి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.